కొందరు ఈ యొక్క టెంపుల్ని కూలగొట్టాలి, ఈ టెంపుల్కి అడ్డుపడాలనే కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. గుడికి సపోర్ట్ చేయాల్సింది పోయి కూలగొట్టేస్తాము, గుడికి అడ్డుపడతాము, ఎవడొస్తాడో చూస్తాము అన్నట్టుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి సంఘటనలు చూసాము. ఇటువంటి ఇష్యూలను కూడా సాల్వ్ చేస్తూ ఎప్పుడు ముందుంటారు. ఆయనే మన కుమారన్న. అయితే కొందరు ఈ యొక్క టెంపుల్ని కూలగొట్టాలి, ఈ టెంపుల్కి అడ్డుపడాలనే కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వందల ఏండ్ల నుంచి కూడా ఇక్కడ ఎవరైతే స్వామీజీ mithun swami ఉన్నారో వారి కుటుంబ సభ్యులు కానివ్వండి, వారు కానివ్వండి, ఈ యొక్క టెంపుల్కి సేవలు చేస్తూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. అటువంటిది ఒక గుడిని ఇంకో స్థాయికి తీసుకెళ్ళాలి, గుడికి సేవలు అందించాలి, గుడిని బాగా చూసుకోవాలి, గుడికి సపోర్ట్ చేయాల్సింది పోయి గుడిని కూలగొట్టేస్తాము, గుడికి అడ్డుపడతాము, ఎవడొస్తాడో చూస్తాము అన్నట్టుగా ఈ యొక్క గుడి దగ్గర ఎవరైతే ఉన్నటువంటి స్వామీజీని కానివ్వండి, ఈ కమిటీ సభ్యులను కానివ్వండి, అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి మనం సంఘటనలు చూసాము. మరి దాని గురించి ఈ యొక్క ఇక్కడ అందరికీ సుపరిచితులు, పెద్దలు, అదేవిధంగా ఇటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా అందరికంటే ముందుండి అందరికీ అండగా ఉంటూ ఎప్పుడు ఇటువంటి ఇష్యూలను కూడా సాల్వ్ చేస్తూ ఎప్పుడు ముందుంటారు. ఆయనే మన కుమారన్న. అన్న నమస్తే. సో ఈ ఇష్యూ జరుగుతుందని ముందుగా మాకు చెప్పినప్పుడు మేము ఇక్కడికి వచ్చినాము. సో చాలా ఎవరైతే ఇక్కడ సొసైటీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో ఇక్కడ గుడిని కూలగొట్టేస్తాము అది ఇది అని చెప్పేసి భయభ్రాంతులకు ఈ యొక్క కమిటీ సభ్యులు కానివ్వండి, స్వామిని కానివ్వండి, సో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సో ఇటువంటి సంఘటనలు నాకు తెలిసి మీకు ఇప్పటివరకు ఎటువంటి చాలాసార్లు వచ్చి ఉంటాయి. మీరు ఎప్పుడు ఇటువంటి సాల్వ్ చేస్తూ ఉంటారు. సో వారికి అండగా ఎప్పుడు నిలుస్తూ ఉంటారు. సో ప్రస్తుతం ఈ ఇష్యూ కూడా ఇప్పుడు మళ్ళీ మీ దాకా వచ్చింది. సో మరి ఎందుకంటే మీలాంటి పెద్దలు అండగా ఉంటేనే ఇటువంటి వాళ్ళకు ఎప్పుడు ఆపద అంటే అండగా ఉంటారు, ఎప్పుడు ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్పేసి మీ దాకా తీసుకొచ్చాము. సో మీరేమంటారు?
తప్పకుండా వాస్తవానికి ఈ సాయికృప కాలనీ, ఆర్పురంలో సాయికృప కాలనీ అనేది గత 30-35 సంవత్సరాల కింద. కానీ ఇక్కడ అమ్మవారు ఆ చిన్ననాటి నుంచి, నాకే 55 సంవత్సరాలు వచ్చింది. ఇక నా చిన్ననాటి నుంచి ఇక్కడ ఆడుకునే వాళ్ళం, ఇక్కడ తిరిగే వాళ్ళం, నేను పక్కన ఉన్నా కాబట్టి తప్పనిసరిగా అమ్మవారు ఇప్పటిది కాదు, 100 సంవత్సరాల నుంచి కాబట్టి అమ్మవారు ముందు ఆ సాయికృప కాలనీ ముందంటే 1000కి 1000% అమ్మవారి టెంపుల్ మాత్రమే ఇక్కడ ముందు. ఇక్కడ అంతా కూడా అడవి ప్రాంతం ఉండేది. ఇక్కడ మా అందరూ కూడా చిన్నమ్మ పెద్దమ్మ ఒక వరుసలతో మేము ఇక్కడ అంతా కూడా ఉండి ఈ ప్రాంతంలో మొత్తం కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా మేము ఇక్కడ ఆడుకొని ఇక్కడ అమ్మవారిని దర్శించుకునే వాళ్ళం. మా తాత ముత్తాత నుంచి కూడా ఇక్కడ అమ్మవారు ఉండేది కాబట్టి తప్పనిసరిగా అలాంటి వాక్యాలు కూడా వెనక తీసుకోకపోతే తప్పనిసరిగా నేను ఇప్పటికే 13 గుళ్ళు కట్టించిన ఈ అమ్మవారి గుడి కూడా అభివృద్ధి కోసం ఇంకా పెద్ద పెద్ద ఎత్తున మనం తీసుకుపోయేకి ప్రయత్నం చేస్తాం. మీకు తెలిసిన విషయమే, ఇక్కడనే కాదు హర్యానాలో కూడా మనం ఒక 3,50,00,000 గుడిలు కట్టించినాం.
అవును, ఎగ్జాక్ట్లీ. గత ఇంటర్వ్యూలో కూడా కుమార్ అన్న అంటే మన రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా స్వయంగా ఆయనే ఆయన సొంత ఖర్చు పెట్టి ఒక పెద్ద గుడిని కట్టించారు. ఇటువంటి మందిరాలు కూడా అనేక చోట్ల కూడా అన్నగారు కట్టించారు. సో మీకు తెలిసే ఉంటుంది, ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. సో ప్రస్తుతం ఈ యొక్క ఇష్యూని కూడా అన్నదాకా తీసుకొచ్చాము. ఎందుకంటే ఇటువంటి పెద్దలు ఉంటే ఎప్పుడు కూడా ఇటువంటి దుష్టశక్తులు మళ్ళీ అడ్డుపడకుండా ఉంటాయన్న ఒక ఆలోచనతోటే అన్నదాకా తీసుకురావడం జరిగింది.
వాస్తవానికి లేఅవుట్ చేసిన వాళ్ళు కూడా ఈ గుడి విస్తీర్ణం చాలా ఉండే, ఎకరాల్లో ఉండేది, దాని అంతా కూడా కబ్జా చేసి అమ్ముకొని ఈ లేఅవుట్ చేసిన వాళ్ళు కూడా అమ్ముకున్నారు. అదే కాకుండా ఇది ఎక్కడైతే కట్ట అమ్మవారి టెంపుల్ కట్ట ఉంది, ఇక్కడ మొత్తం చెరువు ఉండేది. ఇక్కడ ఆ చెరువులో వాస్తవానికి ఆ చెరువు మొత్తం కూడా కబ్జా చేసి ఈ కట్టను తీసేసి ఈ అమ్మవారిని ఇలా ఒంటరిగా వదిలేసి ఈ లేఅవుట్ చేసిన వాళ్ళు వాస్తవానికి ఒక 5 నుంచి 10 ఎకరాల ల్యాండ్ కబ్జా చేశారు. ఇక్కడ చెరువు ఉండే మొత్తం. మేము చిన్నప్పుడు అందులో స్నానం చేసుకునే వాళ్ళం, ఈత కొట్టుకునే వాళ్ళం. ఇక్కడ బాగా ఉండే చెరువు ఉండే. ఆ చెరువు కూడా ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకు చెరువు కోసం చెప్తున్నాడో వాస్తవానికి హైదరాబాద్ కూడా మేము ఇక్కడ కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ పాలకుంట అని పెద్ద చెరువు ఉండేది మనకు, ఆ చెరువు కట్టకే అమ్మవారు ఉండేది. అదే విధంగా బస్ స్టాప్ దగ్గర ఆ కళ్ళు కాంపౌండ్ బ్యాక్ సైడ్లో కూడా కట్కల కుంట అని కూడా చాలా పెద్ద చెరువు ఉండే. ఎందుకంటే నా చిన్నతనంలో ఇక సొప్పలారీ వచ్చేటప్పుడు కరెంటు వైర్ తగిలి సొప్పలారీ తగిలిపోయింది. తగలబడితే ఆ లారీని తీసుకెళ్ళి ఆ కట్కల కుంటలు తీసుకెళ్ళి అక్కడ ఆర్పడింది. అంటే ఒక లారీ మునిగేంత పెద్ద చెరువు ఉందంటే అలాంటి చెరువును కూడా కబ్జా చేసారు. ఇక్కడ పాలకుంటను కబ్జా చేసారు. అదేవిధంగా ఇప్పుడు సొసైటీ వాళ్ళు వచ్చి టెంపుల్ కూల్స్తాము కబ్జా చేస్తామంటే కూడా లక్షలాది మంది వేలాది మంది కూడా టెంపుల్ తరపున మేము సపోర్ట్ ఉండి తప్పనిసరిగా దాన్ని ఎదుర్కొంటాం. ఇలాంటి భక్తులు ఎంతోమంది ఎక్కడెక్కడి ఇక్కడ భక్తులు వస్తున్నారు. నమ్మకం కాబట్టి అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి ఇంతమంది భక్తులు వస్తున్నారు. దాన్ని గమనించి భక్తులకు సహకరించాలి. కాలనీ వాళ్ళు కూడా మేము అందరూ కూడా సహకరిస్తాము. కాలనీ వాళ్ళు కూడా మాకు అందరూ సహకరించాలి. ఎందుకంటే కాలనీ ఇప్పటిది ఎప్పటి నుంచో మా తాత ముత్తాత ఉన్నాము, టెంపుల్ కూడా ఉంది కాబట్టి తప్పనిసరిగా దీని వెనుక మేము ఉండి మేము ఎదుర్కొంటాము. ఎలాంటి సమస్య అయినా కూడా మేము ముందు సాల్వ్ చేసి ప్రయత్నం చేస్తామని మీ మీడియా ద్వారా మన అందరికీ కాలనీ వాసులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే కలిసిపోవాలి. ఎందుకంటే అమ్మవారు అంటే ఈ అమ్మవారు ఉంది కాబట్టి ఇంత పెద్ద కాలనీ ఏర్పడ్డది. మంచి చెడు అందరూ కూడా ఈ అమ్మవారు చూపింది. ఎప్పుడైతే అమ్మవారి దగ్గరికి వస్తారో మరి కాలనీ కూడా బాగుపడదని చెప్పేసి సభాముఖంగా మీ మీడియా ద్వారా చెప్తున్నా. తప్పనిసరిగా అమ్మవారు క్షమాపణ చెప్పి అమ్మవారి దగ్గర ముక్కు నాలుగు రాసి ఎవరైతే గుడి గుల్ల కొడతారో చెప్పారో తక్షణమే ఇక్కడ వచ్చి క్షమాపణ చెప్పకపోతే తక్షణమే మరి చర్యలు తీసుకొని కూడా మనం ముందుకెళ్తాం. భక్తులందరూ కూడా ఏకంగా అవుతారని చెప్పేసి కూడా మీ మీడియా ద్వారా వాళ్ళు కూడా తెలియపరుస్తున్నాం.
ఒక హిందూ అంటే జనరల్గా ఈ మధ్య కాలంలో సనాతన ధర్మం కూడా అంటే బాగుండాలని చెప్పేసి మనం అనేక దీని టెంపుల్స్ గురించి కానివ్వండి, హిందూ మతాన్ని కానివ్వండి, హిందూయిజం కానివ్వండి కాపాడుకోవడం కోసం అనేక ప్రయత్నాలు మనం నిత్యం చేస్తున్నాం. అటువంటిది ఒక హిందూ అయి ఉండి ఒక హిందూ దేవాలయాన్ని కూలగొడతా అన్న మాట అసలు ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు వాస్తవానికి మీకు గతంలో ఇంటర్లో కూడా ఉంటే చూసు, ఇప్పుడు అందరు కూడా ఏ మతాన్నైనా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను చర్చి కట్టించాను, మస్జిద్ కట్టించాను, నల్లపోచం గుడి కట్టించాను, పోచం గుడి కట్టించాము, మరి హర్యానా ఏకలవ్య టెంపుల్ కట్టించాము, మరి మొత్తం 13 టెంపుల్ కట్టించి మనం ముందుకు వెళ్తున్నాం అందరినీ. ఇప్పుడు ఎందుకంటే ఒక కింది స్థాయి నుంచి మేము మొత్తం మీద మేము ఫస్ట్ నుంచి వచ్చిందంటే ఒక సోషల్ వర్కర్నే వచ్చినాం. ఇక్కడ నుంచి ఏదో పొలిటికల్గా రాలేదు, మా తాతలు ముత్తాతలు పొలిటికల్ కాదు, ఒక సోషల్ వర్కర్గా వచ్చినాం. కాబట్టి నేను ఒక 13 టెంపుల్ కట్టించిన అంటే ఒక హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలని కట్టించాం. అదేవిధంగా ఒక చర్చి కట్టించామంటే ఎందుకంటే సోదరులు వాళ్ళు కూడా మనకు సపోర్ట్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక చర్చి కట్టించాం. అదేవిధంగా 2 మసీదులు కట్టించాం, అన్న ఒక మసీదు కట్టించాం, నేను ఒక మసీదు కట్టించాము. అదేవిధంగా లక్ష్మమ్మ టెంపుల్ మా తమ్ముడు కట్టించాడు, వెంకటేశ్వర టెంపుల్ కట్టించాడు అన్నవారు. మొత్తం మీద కూడా మేమే ఒక 16 టెంపుల్ కట్టించాము అన్ని రకాలుగా. మరి అందరిని కలుపుకపోయే ఉద్దేశంతో కలుపుతాం, ఎవరు మాకు విరోధం కాదు. కానీ మా ఇక్కడ హిందూ ధర్మానికి వచ్చేసరికి అమ్మ టెంపుల్ ఒక్కరికి గుర్తుపెట్టుకుని నల్లపోచమ్మ టెంపుల్ అని మరి వెల్లడి స్కూల్ దగ్గర ఉండే ఒక ఆర్మీ వచ్చి, క్రిస్టియన్ ఒక ఆర్మీ అతను వచ్చి అక్కడ గుడి గుడి కట్టాడు. ఆ గుడి గుల కొడితే మరి ఇక్కడి నుంచి నేను ఏడుస్తూ వెళ్ళి అక్కడి నుంచి మట్టి తీసుకొచ్చి ఇదే మాంకలం గుడిలో నల్లపోచమ్మ టెంపుల్ మరి కట్టిన వాస్తవానికి.
Super,
అంటే అదేవిధంగా వారం తిరగ ముందుకే ఎవరైతే టెంపుల్ గుడి కూలబెట్టాడో కాశ్మీర్కి వెళ్ళాడో అక్కడే చనిపోయాడు మొత్తం కార్గిల్లో. అంటే ఎవరైనా కూడా అమ్మవారి దగ్గర పోతే ఎవరు కూడా ఎంత పెద్దవాడైనా కూడా నాలాంటి వాడు ఎంత పెద్దవాడైనా కూడా అమ్మవారిని కలుపుకోపోవాలని చెప్పేసి వాళ్ళు గౌరవించిన ఎంతసేపు ఉంటారో అంత అందరికీ కూడా మంచి కలుగుతుందని చెప్పేసి మీడియా ద్వారా అందరికీ తెలియదు.
Thank you అన్న, thank you so much. So పేరండి?
Sudarshini,
Sudarshini.
So
ex councillor.
Yapral ex councillor Sudarshini గారు కూడా ఉన్నారు. ఒకసారి వారిని కూడా ఈ యొక్క టెంపుల్ గురించి మరి ఎంతవరకు సపోర్ట్ చేస్తారు ఏంటి, ఈ ఇష్యూ కూడా తన వరకు కూడా వచ్చింది కాబట్టి వారు ఏ రకంగా స్పందిస్తారు అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి, నేను సుదర్శిని ఎక్స్ కౌన్సిలర్. ఇంతకుముందు నేను ఈ ఏరియా కౌన్సిలర్గా ఉండే 2000లో. At the age of 18 I been elected as a councillor here. So అప్పటి నుండి కూడా చూస్తున్నాము ఏంటంటే ఈ గుడి స్టార్టింగ్ నుండి కూడా ఉంది. లైక్ ఇక్కడ అంతా మొత్తం చింత చెట్టు అది ఇది అట్లే రోడ్స్ లేకుండా స్ట్రీట్ లైట్స్ లేకుండా ఆ టైం నుండి కూడా ఈ గుడి ఉంది. అప్పుడు మా స్కూల్లో పియోన్ ఉంటుండే ఏగ్లమ్మ అని, వాళ్ళ పిల్లలు కూడా ఇది మెయింటైన్ చేస్తుండే. ఇక్కడ షెడ్ లైన్ నుండి కూడా చాలా మంది వచ్చి ఈ గుడి మెయింటైన్ చేస్తుండే. దాని తర్వాత తమ్ముడు వచ్చిన తర్వాత అయితే తను బాగానే డెవలప్ చేస్తున్నాడు. ఎవరు చేసినా గుడి డెవలప్ చేసేది ఒకటే మనకు కావాలి, ఎవరైనా ఉండివ్వండి. మీరు అక్కడ వచ్చి మీరు రిలీజియన్ ఫీలింగ్స్ తీసుకొచ్చి కాస్ట్ ఫీలింగ్స్ తీసుకొచ్చి తమిళియన్స్ రాకూడదు, వేరే వాళ్ళు రాకూడదు, ఎవరికి ఆ రైట్స్ లేదు. ఏ క్రిస్టియన్ అయినా ఏ ముస్లిం అయినా ఏ హిందూ అయినా గుడికి రావచ్చు. మన ఒక్క హిందూ ధర్మంలోనే క్రిస్టియన్స్ రావచ్చు, ముస్లిమ్స్ రావచ్చు, అందరు రావచ్చు, అందరినీ సమానంగా చూసుకుంటున్నాం మనం. అటువంటిది ఇవాళ ఒక హిందూ అయి ఉండి గుడిని కూలగొడతా అని చెప్పేదైతే న్యాయం కాదు. అది తనకు కూడా తెలుసు, తను చెప్పింది ఇప్పుడు కూడా రియలైజ్ అవుతున్నారా లేదా తెలియదు. కానీ తను వచ్చి మర్యాదగా వచ్చి ఇక్కడ సారీ చెప్తే వెల్ అండ్ గుడ్. ఆ అమ్మవారి దగ్గర వచ్చి సారీ చెప్పుకోవాలి తను, ఎందుకంటే దేవుడి దగ్గర ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఇప్పటి వరకు మంచిగా చరిత్రమే లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకోటి ఏంటంటే మనం హిందూ ధర్మంని కాపాడుకోవడానికి ఇప్పుడు అయోధ్య చూసారు మీరు, మోదీ గారు ఎంతవరకు కష్టపడి, మన పబ్లిక్ అంతా కూడా ఎంతమంది హిందూయిజంది కాంట్రిబ్యూషన్స్ ఉంది అందులో, కొంతమంది ప్రాణాలు త్యాగించారు. సో అలాంటి చరిత్ర ఉన్న మన హిందూయిజాన్ని కాపాడుకోవడానికి మనం ఎంతవరకైనా వెళ్తాం. దాని గురించి మా సపోర్ట్ ఎనీ టైం ఉంటుందండి. మేము ఇక్కడ లోకల్లో ఉన్నాం. ఏదున్నా నేను మొన్న కూడా చెప్పాను, తమ్మునికి చెప్తే నా నాలెడ్జ్కి వచ్చింది, అప్పుడు కూడా చెప్పాను. అసోసియేషన్ వాళ్ళని కూడా పిలిపిద్దాం, వాళ్ళు కూడా బయట వాళ్ళు కారు, వాళ్ళని పిలిపించి ఒకసారి మాట్లాడదాం, కూల్గా సెటిల్ అయిపోవాలి అనేసి మా ఇంటెన్షన్ ఉంటుంది. ఎందుకంటే రేపు పొద్దున్న లేస్తే మిమ్మల్ని నేను చూడాలి, నన్ను మీరు చూడాలి, ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మేమే వచ్చి సాల్వ్ చేయాలి. సో ఇప్పుడు అలాంటి టైంలో వాళ్ళని కూడా కూర్చోపెట్టి మాట్లాడతాము. అన్నయ్య కూడా వచ్చారు, అన్నయ్య కూడా చాలా సోషల్ వర్క్స్ చేశారు, గుడ్లంతా కూడా కట్టించారు. అలాగే మా హస్బెండ్ కూడా, తను కూడా ఒక పూజారి, మాకు కూడా గుడి ఉంది, తను ఇప్పటివరకు ఒక 10 టెంపుల్స్ కట్టించారు. సో మాకు దేవుడు హిందూయిజం అంటే కొద్దిగా ఎక్కువనే కనెక్టివిటీ ఉంది కాబట్టి ఇలాంటి విషయాన్ని అయితే మేము నెగ్లిజెన్సీ చెయ్యము, మేము ఎన్నటికీ మేము సపోర్ట్ చేస్తామని చెప్పి మీ మీడియం ద్వారా తెలుపు.
Thank you అండి.
Thank you.
So అంటే ఇక్కడ ఈ వ్యక్తి కూడా ప్రాంతీయ భేదాలు చూపించి, అంటే తమిళ వాళ్ళు అన్నట్టుగా అక్కడ కొన్ని దుర్భాషలు ఆడడము అని కొన్ని పదాలు నేను చెప్పకూడదు నా నోటితోటి, అమ్మవారు ఉన్నారు కాబట్టి అటువంటి పదాలు వాడుతూ ప్రాంతీయ భేదాలు చూపించడం అనేది, భారతదేశం అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా అంతా కలిసిమెలిసి ఉండాలని, అంటే మనం వేరే మతస్థులైనప్పటికీ కూడా మిగతా మతాలను కూడా కలుపుకొని వెళ్తూ ఉంటాం. అటువంటిది ప్రాంతీయ భేదాలు చూపిస్తూ కూడా ఒక దుర్భాషలు ఆడడం, ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం అనేది ఎంతవరకు గారు?
నేను గతంలో కూడా చెప్పాను, ఇక్కడ ఫస్ట్ బ్రిటిష్ కాలం నుంచి కూడా తమిళన్స్ వాళ్ళు గత బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో ఆ రోజు కూడా తాత ముత్తాత నుంచి ఇక్కడే స్థిరపడ్డ వాళ్ళు. ఇక్కడ కూడా మొత్తం యాపల్ కానీ జవహర్లాల్ కానీ కందిగూడ కానీ మొత్తం కూడా తమిళన్స్ ఏరియా చాలా పెద్ద ఏరియా. ఇక్కడ పొలిటికల్ నిలబడకుండా ఓటింగ్ శాతం కూడా మొత్తం తమిళన్స్దే. చాలామంది ఇప్పుడు చెల్లె ఏ విధంగా అయితే మనకి కౌన్సిలర్గా ఉన్నారో అట్లా కార్పొరేటర్ కూడా తమిళన్స్ ఉండే, సర్పంచ్ తమిళన్స్ ఉండే, ఆ రోజు ఈ రోజు ఇక మున్సిపల్ చైర్మన్ కూడా తమిళన్స్ ఉండే. ప్రతి ఒక్కరు తమిళన్స్తోనే వర్క్ తీసుకొని వాళ్ళతోని మొత్తం పనులు చేయించుకొని వాళ్ళతో రోడ్లు వేసుకొని వాళ్ళతో సీట్లు వేసుకొని వాళ్ళతో కాలనీ డెవలప్మెంట్ అయింది. ఈ రోజు కూడా గత 50 ఏళ్ళ నుంచి కూడా తమిళన్స్ ఇక్కడ పొలిటికల్ లీడర్స్, ఎందుకంటే ఓటింగ్ శాతం ఎక్కువ ఉంది కాబట్టి 1000కి 1000% తమిళన్స్ లీడర్స్ వాళ్ళే పనిచేసి వాళ్ళే డెవలప్ చేసారు కాబట్టి తప్పనిసరిగా ఏదేమైనా కూడా విభేదాలు చెప్పినా కూడా ఈరోజు విభేదాలు చూపించినా కూడా రేపు వాళ్ళ కాలకాడికి వెళ్ళి మళ్ళీ ఓటింగ్ శాతం అడుక్కోవాల్సిందే, వాళ్ళతోనే డెవలప్ చేసుకోవాల్సిందే. ప్రతి కాలనీ కూడా తమిళన్స్ వాళ్ళతోనే అయిందని చెప్పేసి నేను గత 50 ఏళ్ళుగా నేను చూస్తున్నాను కాబట్టి 50 ఏళ్ళ నుంచి కూడా లీడర్లు ఇప్పుడు ఒక ఇద్దరు లీడర్ మాత్రం ఈ 10 సంవత్సరాల్లో మారారు. కానీ గత 40 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ తమిళన్సే. సర్పంచ్ ముత్తుస్వామి అంటే చాలా ఫేమస్, ఆ రోజునే సర్పంచ్ మీ చిన్నతనంలో. ఆ నుంచి ముత్తుస్వామి నుంచి మళ్ళీ కరణ్ మామ కూడా 40 ఇయర్స్ ఆయన కౌన్సిలర్ ఉండే, తర్వాత జీవగరణ కూడా చైర్మన్ ఉండే, తర్వాత చెల్లవాళ్ళు ఉండే, ప్రసన్న కుమార్ కూడా మన రీసెంట్ ఫస్ట్ కార్పొరేటర్ కూడా ఇక తమిళన్సే, ఇక్కడ మహిళా అమ్మాయి కూడా తమిళన్సే. కాబట్టి తప్పనిసరిగా 40 ఇయర్స్ నుంచి తమిళన్స్ వాళ్ళు నడుస్తున్నది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా.
ఈ మధ్య వచ్చినంత మాత్రం భేదాలు కాదు, తప్పనిసరిగా ఇక్కడ అంతా కలుపుకునే పోతుంది. ఎందుకంటే ఇక్కడ మీ ఎస్టీ అయినా, ఎరకలైనా కూడా, తమిళస్ అయినా, రెడ్డిస్ అయినా, గౌడ్స్ అయినా కూడా అందరూ ఒక ప్రేమభావంతో ఉంటాం, చుట్టాల లాగానే భావించుకుంటాం. మామ అత్త ఈ విధంగా వరుసలతోనే పోతుంటాం. మరి ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు మనకు, చిన్నమ్మ అంటాం, అక్క అంటాం, ఆ విధంగానే పోతున్నాం. కాబట్టి అలాంటి భేదాలు ఇక్కడ ఇప్పటికైతే లేవు. ఒకవేళ ఉన్నా కూడా దాన్ని రానే కూడా తీసుకుంటాం అన్న కూడా తప్పనిసరిగా మీకు చెప్పడం.
Thank you అన్న, thank you so much.
ఇక్కడ అన్ని
వాస్తవానికి ఒక పిట్టలకి ఇష్టం వ్యక్తి ఈ వెంచర్ చేసిండు. ఇక్కడ చెరువులు, బావిలు, కుంటలు మొత్తం కబ్జా చేసి అమ్ముకొని పోయిండు. వాస్తవానికి కాలనీకి ఒక పార్క్ కూడా ఇవ్వలే వాళ్ళు. అంటే ఆ రోజున ఇది గ్రామ పంచాయతీ ఎవరి కింద చేసిండు.
అన్న.
పర్మిషన్ తీసుకుంటే అప్పుడు కంపల్సరీ పార్కులు ఇచ్చేవాళ్ళు, అది ఇచ్చేవాళ్ళు. ఏది లేదు కాబట్టి ఇక వాస్తవానికి నా చిన్నతనంలో ఇక పాలకుంట ఉండే, ఇది మొత్తం పెద్ద కట్ట, చెరువు కట్ట.
అన్న.
ఇప్పుడు చెరువు కట్ట లేదు, మన పాలకుంట లేదు, అంతో నీళ్ళు ఉండేది.
అవును.
అలాంటివి కూడా కబ్జా చేసి మొత్తం అమ్ముకున్నారు. ఇప్పుడు హైడ్రా అన్నది కొత్తదిగా మన ముఖ్యమంత్రి గారు పెట్టింది కాబట్టి తప్పనిసరిగా కట్కల కుంట మీద, పాలకుంట మీద కూడా తప్పనిసరిగా నేను కంప్లైంట్ ఇస్తాం.
అవునండి. అన్న.
దాన్ని కూడా సర్వే ద్వారా తీపిచ్చి నా ఉన్న ఇల్లు కూడా కూలగొడితే అప్పుడు అమ్మవారు శాంతిస్తుంది. అమ్మవారి జోలికి వస్తే ఆ ఇల్లు కూడా ఉండవు.
అదే ఇక్కడ మాకు ఈ రూమ్ అన్న ఇవ్వట్లేదు కదా, మరి దానికోసం మాట్లాడదాం.
నేను తప్పకుండా ఇప్పుడు ఇంతకుముందు ఆల్రెడీ ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేశాను.
అన్న.
మరి ఇట్లా సొసైటీ మీద, గుడి సొసైటీ మీద మీకు కంప్లైంట్ ఇచ్చారంటే మేమైతే ఇవ్వలేదు, తప్పనిసరిగా వినాయక చవితి అయిపోగానే మేము కూర్చొని మాట్లాడి సాల్వ్ చేస్తామని అని చెప్పాను. కానీ మీరు కంప్లైంట్ ఇవ్వకుండా కూడా మరి మీ కాలనీ ప్రెసిడెంట్ అన్నప్పుడు ఆ బాధ్యత తీసుకొని మీరు క్లియర్ చేయాలి కదా అని అంటే తప్పనిసరిగానే ఇప్పుడు అన్ని అయిపోగానే ఈ 1 వీక్ 10 days కదా, 10 days అయిపోగానే మనం కూర్చొని మాట్లాడి సాల్వ్ చేస్తానని చెప్పి వాళ్ళు.
ఇప్పటికే 15 రోజులు అయిపోయింది కదా అన్న, రాలేదు, మనతో మాట్లాడలేదు, ఏం లేదు.
మనం కూడా ఏమంటే ఇప్పుడు మనకు మాట్లాడదాం, ఎప్పుడైతే మనకి వినాయక చవితి అయిపోగానే కూర్చొని మాట్లాడదాం.
అన్న.
మాట్లాడి ఇస్తేనేమో సరే, ఇవ్వకపోతే మనం అందరి ముందు ఉండి భక్తులు దాని తాళం మొదలు పెడతారు. టెంపుల్ సంబంధించి కాబట్టి టెంపుల్ మనం దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
డివోటీసే చేసుకోవాలి. ఇంకా ఫర్దర్
అంతే అంతే.
ఫర్దర్
డెమాలిషన్ ఏం చేయాలన్నా మీరే చేసుకోవాలి, ఎవరు ఇంటర్ఫియర్ కారు అందులో.
అంతే, మేమే చేస్తాం మరి. అంతే. అసలు చూడు, అమ్మవారి బట్టలు కూర్చోకుండా అవన్నీ బియ్యము అన్నీ తడిచిపోతున్నాయి,
అదొకటే మార్గం, కూర్చోపెట్టి మాట్లాడదాం.
చూస్తున్నాం,
పెట్టుకోవడానికి లేదు మనకి, అన్నీ తడిచిపోతా ఉంటే అమ్మవారికి ఎట్లా కట్టిస్తాం? ఆ బియ్యం అన్నీ ఎక్కడ పెట్టుకుంటాము? అంత ఇబ్బంది అయిపోతుంది. ఆ రూమ్లో ఏమున్నాయన్నా కాలు చేరలే వాళ్ళు కూర్చోవడానికి. అది అడిగినంత మాత్రాన్ని ఇంత చేయడము, గులి కూలగొడతనడం తప్పు కదా.
తప్పది ఆ మాట, ఆ వాక్యాలు రావడం తప్పది.
ఇప్పుడు మళ్ళీ 2 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుని పెడుతున్నారు, ఏదో ఒక ఇష్యూ, భోజనాలు చేస్తారా, ఇష్టం వచ్చినట్టు వారిస్తారు, అది వచ్చి మేమంతా చేస్తూ ఉంటుంటాం. స్వామి పాపం ఎన్నని చేస్తుంటారు, ఆయన చెయ్యకూడదు కూడా అసలు, అట్లాంటివన్నీ చెయ్యొద్దు. చెప్తుంటే వినరు వాళ్ళు. ఇప్పుడు 2 మరి బయట పెట్టుకుంటే బాగుంటుంది కదా, ఒకసారి ఆ మాట చెప్తే మంచిగా ఉంటుందని.
చెప్పాను, అవసరం అంటే ఒక రోడ్ బ్లాక్ చేసుకుని పెట్టుకుంటే మనం మాట్లాడదాం అవసరం.
అట్లా పెట్టుకుంటే మంచి, అది ఒక్కొక్కసారి మాట్లాడండి.
నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టినా మనం పెట్టినా ఏది పెట్టినా కూడా ఒక అయ్యవారు పెట్టుకుంటాం అంటే సరే ఇప్పుడు గతంలో జరిగింది కాబట్టి ఇప్పుడు ఇక ఈ 10 రోజులకు పోయేదేం లేదు. ఎట్లో పండుగ అయిపోయింది, మనకు వినాయక చవితి అయిపోగానే కూర్చోబెట్టి ఇప్పుడు ఆ రూమ్ తాళం ఇస్తే వెల్ గుడ్, లేదా వాళ్ళది మొత్తం మనం డైరెక్ట్ మాట్లాడి ఏం చేయాలని మనం మాట్లాడతాం తప్పకుండా. మనం కూడా వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాం, వాళ్ళు అడిగిన అవకాశాన్ని మనం ఇద్దాం.
తొందరగా చేసుకొని చేస్తే మంచిగా. అవకాశం అంటే ఇప్పుడు ఒక 15 రోజులు కూడా అయిపోయింది. రాఖీ పౌర్ణమి అంతా ఇక్కడే ఉన్నాం వర్షంలో మొత్తం అందరం.
అంత చింతపడాల్సిన అవసరం లేదు, అంత బాధపడాల్సిన అవసరం లేదు. ఎవ్వరు కూడా ఇక్కడికి రారు. అమ్మవారు ఉన్నంతసేపు ఎవరైనా ఆమె కిందనే.
అంతే, మాకు బాధ అనిపిస్తుంది అని అమ్మవారి కోసం మనకు
అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు కూడా ఏం లేదు. బాధపడొద్దమ్మా, అదే తమ్ముడు కూడా చేస్తున్నా, బాధపడదు తమ్ముడు, ఏం కాదు, చిన్న ఇష్యూ ఇది.
మీ సపోర్ట్ ఎక్కువ ఉండాలన్న
మాకు ఉంటే మీ సపోర్ట్
అర్థమవుతలేదు. నువ్వు నేను ఇక్కడికి వచ్చినంటే అంతే కదా, ఎదుటి వాళ్ళకి రారు, మాట్లాడరు. అంత అవకాశం వస్తే కూడా నీకు 1,00,000 మంది కూడా ఇక్కడ పెట్టి ఇల్లు బయట చెప్తే బాధ.
పోలీస్ స్టేషన్ దొరకపోయి ఆడ కంప్లైంట్ ఇచ్చిండు. ఇప్పుడు ఆయన ఫోన్ చేసేయమంటున్నాడు, నాకు తెలియదు అన్నాడు. ఇప్పుడు అందులోనే అర్థం చేసుకోండి.
అవునవును, కరెక్ట్.
అది తెలియదు అనేసి వాళ్ళు ఇక్కడే కాదు కదా నేను చేసేది. ఇప్పుడు నేను ఒక రాష్ట్రానికి అధ్యక్షుని, మా సొసైటీకి, దేశానికి ఉపాధ్యక్షుని నేను. ఇక మామూలు కాదు.
సరే
పెట్టుకోండి, ఏం కాదు. వినాయకుడిని పెట్టుకుంటే ఎవరేమంటారు? ఎవరేమన్నారు? పెట్టుకోండి, మీద పెట్టుకోండి.
ఇది కాదు, ఇప్పుడు వినాయకుడు పెట్టుకోండి, అంత అందరికి దేవుడే. వాళ్ళు కలిసిపోతే బాగుంటుంది. న్యూసెన్స్ చేస్తే మనం మాట్లాడుతున్నాం.
ఒకసారి ముంగట ముంగట కూర్చోబెడితే తెలుస్తుంది అన్న
మనకు ఇన్ని రోజులు అయింది కదా అన్న, అసలు కలుసుకొని ఉన్నట్టయితే గుడి దగ్గరకు వచ్చి ఇట్లా కాదు.
ఇప్పుడు అయిపోయిందమ్మా. 10 days వాళ్ళు టైం అడిగారు.
వాళ్ళు
ఆ 10 days వరకు ఇన్ని రోజులు వెయిట్ చేసినాం. ఒక 10 days Vinayaka Chavithi అయిపోనివ్వండి, అది అయ్యి సెటిల్ చేద్దాం.
నేను వచ్చి మాట్లాడతాను.
అదే మొన్న ఎంత ముందు కూడా 10 days అన్నారు, ఇప్పుడు 15 days
మేము పెట్టుకుంటాము, వాళ్ళు ఎక్కడైనా పెట్టుకోండి. ఒకవేళ దర్శనానికి వచ్చినా మాకేం ప్రాబ్లం లేదు. అట్లా
పెట్టుకోండి.
ఇంకోటి స్వామి అన్నట్టు మీరు కూడా మాట్లాడింది కదన్నా, ఈ వినాయక చవితి అయిపోయిన తర్వాత ఫస్ట్ ఈ ఇష్యూ క్లోజ్ చేయాలి.
అయిపోద్ది పెద్ద ఇష్యూ కాదు.
ఇది క్లోజ్ చేస్తే ఇంకంత మొత్తం పోతుంది.
అదే అట్లా మొత్తం మాట్లాడితే అసలు స్థలము బోనం ఎత్తుకొని తిరగడానికి లేదు, ఏం లేదు.
తిరగడానికి కూడా స్థలం లేదు.
అందులో ఏముంటవి? ఏముండవు, చీరలు తప్ప ఏముండవు.
అమ్మవారికి సంబంధించిన వస్తువులు ఉన్నా కూడా రూమ్ లో పెట్టుకోవడానికి కూడా వీళ్ళకి ఆస్కారం ఉంటుంది.
వాస్తవంగా అంటే పెట్టదు, అంటే అక్కడ ఉండాలి. అది పెద్ద
ఇది అసలు అడ్డు వాస్తుకు లేదు.
ఇప్పుడు మీ ఎదురుగానే అన్ని ఒక్కొక్కటి తీసుకొస్తారు ఇంట్లో నుంచి.
అన్ని దర్చిపోవడం మూలన ఇంట్లో పెట్టాలా, ప్రతిదీ వెళ్ళి అలా తీసుకురావాలి, వెళ్ళాలా తీసుకురావాలి. మనం ఏది మర్చిపోయినా వెళ్ళి తీసుకొస్తూ ఉండాలి.
సాల్వ్ చేస్తాం.
సరే, రైట్.
ఓకే.